Hello HSW viewers, so ఈరోజు నేను హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర వచ్చాను. సో Anuradha మేడం ఇక్కడ 51 సిల్వర్ కాయిన్స్లో ఒక సిల్వర్ కాయిన్ అయితే విన్ అయ్యారు. సో మేడం వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసాను. సో మేడం రియాక్షన్స్ ఏంటి, సిల్వర్ కాయిన్ విన్ అయ్యాక మేడం ఎలా ఫీల్ అవుతున్నారు అనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనతో పాటు Anuradha మేడం ఉన్నారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ దగ్గర ఉన్నాం. సో Anuradha మేడం 51 సిల్వర్ కాయిన్స్లో ఒక సిల్వర్ కాయిన్ అయితే విన్ అయ్యారు. సో విన్ అయిన తర్వాత Anuradha మేడం రియాక్షన్స్ ఏంటి, తను ఎలా ఫీల్ అవుతుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది మేడంకి అనేది ఈరోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. రైట్, నమస్కారం మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నామండి.
Right, like HSW 5G మిషన్గా మీరు తీసుకొని ఎన్ని మంత్స్ అవుతుంది తీసుకొని?
అవును. 2 మంత్స్ అవుతుంది.
2 మంత్స్ అవుతుంది. అంటే లైక్ మీరు మిషన్ తీసుకునేటప్పుడు మీకు తెలుసా ఇలా లక్కీ డ్రా జరుగుతుంది మన HSW కంపెనీలో అని?
తెలీదు.
తెలియదు.
తెలీదు.
సో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలని తీసుకున్నారు.
స్టార్ట్ చేయాలని తీసుకున్నాను.
రైట్, మిషన్ ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు?
2 మంత్స్ క్రితమే చేసుకున్నాను.
2 మంత్స్ క్రితమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రైట్, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు ఇలా విన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేశారా?
తెలీదండి.
తెలియదు. అంటే మీరు విన్ అయ్యారని ఎవరు చెప్పారు? కాల్ చేసి
మేము తీసుకున్న వాళ్ళు dealers వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు.
తీసుకున్న dealers వాళ్ళు ఫోన్ చేసి, రైట్, మీ డీలర్ మేడం వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు.
అవును.
రైట్, అంటే లైక్ ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
మేడం వాళ్ళు. చాలా హ్యాపీగా ఉందండి.
రైట్, ఒక 51 మెంబర్స్లో మీకు కూడా రావడం అనేది సో సిల్వర్ కాయిన్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. చేయలేదండి.
రైట్, సో మీరు సిల్వర్ కాయిన్ విన్ అయ్యారు కదా, చూడ్డానికి రెడీగా ఉన్నారా? అంటే ఎలా ఉంది ఏంటి అనేది ఎగ్జైటెడ్గా?
అవునండి. అవును. అవునండి. చూడ్డానికి.
Right, so super gift. Right, so మేడంకి గిఫ్ట్ అయితే మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. సో మేడం ఇది మీరే ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయండి. Right, HSW congratulations 2024 bumper offer. Right, so madam silver coin open చేస్తున్న రియాక్షన్ చూడాలి. Congratulations Anuradha madam.
Thank you.
Right, so HSW 50 grams silver coin madam win అయ్యారు. సో మేడం ఆనందం అనేది కళ్ళల్లో కనిపిస్తుంది, అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. From HSW company.
HSW machine 5G మెషిన్తో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి మేడం ఈ 2 మంత్స్లో?
బావుందండి. చాలా బావుంది.
వర్క్ ఫినిషింగ్ కానీ వర్క్ అని చాలా బాగుంది.
బావుంది. హ్మ్. చాలా బావుంది.
సో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు.
ప్రాబ్లమ్స్ ఏం లేవండి.
లైక్ మీ దగ్గరకు వస్తున్నారు కదా కస్టమర్స్, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు అంటే ఈ వర్క్ చూసాక?
అవును. చాలా బావుందంటున్నారండి ఫినిషింగ్ అంతా. హ్మ్.
చాలా బాగుంది అంటున్నారు.
చాలా బావుంది.
సో ఎలాంటి ఏం లేదు.
లేదండి.
రైట్. మీరు ఎక్స్పెక్ట్ చేశారా లైక్ ఈ మిషన్లో ఇంత మంచి ఫినిషింగ్ వస్తుందని? అంటే ఎలా తెలుసుకున్నారు ఈ మిషన్ గురించి?
మాకు తెలిసిన వాళ్ళు తీసుకొనున్నారండి. వాళ్ళని అడిగాము.
ఓకే.
వాళ్ళని అడిగితే బావుంది అన్నారు. అలా అవును.
సో వాళ్ళు కూడా HSW 5G తీసుకున్నారా లేదా
HSWA తీసుకున్నారండి. 5G ఈ మధ్య కాలంలో వచ్చింది కదండీ.
HSW కార్టెస్ 5G రీసెంట్గా లాంచ్ అయింది.
అవును.
రైట్. అంటే ఈ 5Gతో మీరు ఆపరేట్ చేస్తున్నారు కదా మేడం, మెషిన్ ఆపరేట్, మీకు ఆపరేటింగ్ ఎలా ఉంది?
హ్మ్. హ్మ్.
అంటే ఈజీగా ఉందా, హార్డ్గా?
ఈజీగానే ఉందండి.
ఈజీగా అర్థమైపోతుందా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా?
అర్థమవుతుందండి. ప్రాబ్లమ్స్ ఏం లేదండి.
రైట్. మీ డీలర్ సపోర్ట్ కానీ సర్వీస్ సపోర్ట్ కానీ ఎలా ఉంది?
బానే ఉందండి.
బాగానే ఉంది, ఎలాంటి ఇష్యూస్?
లేదు.
వీడియో కాల్ సపోర్ట్ ఉందా?
అవును.
ఏమైనా డౌట్స్ వచ్చినప్పుడు మీకు క్లారిఫికేషన్ చేస్తారు.
ఆ! చేయొచ్చండి.
Right, super. Like ఈ HSW 5G మిషన్లో మీకు మోస్ట్ థింగ్ నచ్చింది ఏంటి మేడం?
బానే ఉందండి. అంతా బానే ఉంది.
అన్నీ కంప్లీట్.
అన్నీ బానే ఉన్నాయి.
ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు మిషన్ పైన?
మేము 10 hours.
Minimum 10 hours.
హ్మ్. హ్మ్.
10 hours machine run అయినా కూడా మీకు ఎలాంటి హీటేజ్ కానీ ప్రాబ్లం కానీ ఏమైనా అనిపించిందా?
లేదండి. ఏం లేదండి.
ఏ ప్రాబ్లం అనిపించలేదు.
ఏ ప్రాబ్లమ్స్ లేవు.
ఏ ప్రాబ్లం అనిపించలేదు.
లేదండి.
సో సూపర్గా రన్ అవుతుంది.
ఆ!
Right.
సూపర్‌గానే ఉంది.
Like HSW 5G machine మీలాగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే లేడీస్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
తీసుకోవచ్చండి. ఎవరైనా తీసుకోవచ్చు. చేయగలుగుతారు.
ఎవరైనా చేయగలుగుతారు.
హ్మ్. చేయగలరు.
రైట్. అంటే లైక్ మీరు ఇంకా ఏం సజెషన్ ఇస్తారు? ఇప్పుడు మీరు ఇది ఇంట్లో పెట్టుకొని చేస్తున్నారు, సో ఇది చేసుకునేటప్పుడు మీరు వేరే వర్క్స్ కూడా చేస్తారు, సో మిషన్ అనేది రన్ అవుతుంది.
అవును. అవును. అవును.
అంటే ఇలా మీకు ఎలా అనిపించింది ఫీలింగ్ అనేది? ఇటు వర్క్ అయిపోతుంది, అటు మీ ఇంటి పనులు అయిపోతున్నాయి,
అవును. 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 బావుంటుందండి.
అలా
ఆ! దీంతోనైతే ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఇది ఆన్ చేసుకోవచ్చు. వేరే పనైనా చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ ఏం లేదు.
సో కంటిన్యూటీగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అలా ప్రాబ్లమ్ ఏం లేదు.
రైట్. రైట్, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ప్రాబ్లమ్ లేదు.
రైట్.